సినిమా ఓ రెండు రెండున్నర గంటల పాటు జరిగే ఈ సినిమా అనేది ఓ సగటు ప్రేక్షకుడి మీద ఎంతో ప్రభావితాన్ని చూపిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా సినిమాని చూసి ప్రభావితమయ్యే ప్రేక్షకులం అందరం. ఆ సినిమాలోని క్యారెక్టర్ని గురించి ఎంతగా లీనమైపోతామంటే సినిమా అయిపోయి థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా భలే ఉంది కదా ఆ క్యారెక్టర్ అని అనుకుంటాం. అందులోనూ ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు కనుక గమనించినట్లయితే నిజ జీవితంలో జరిగే సంఘటనల ఆధారంగా నిజంగా మన రియల్ లైఫ్లో మనం మన ఇంట్లో వాళ్ళతో ఎలా ఉంటామో అలా చాలా సహజ సిద్ధమైన నటనతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు ఆర్టిస్టులంతా. ఇక ఎక్కువ లేట్ చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాము. ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఓ మంచి నటుడు గురించి. చాలా సహజ సిద్ధమైన నటనతో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా యాభైకి పైగా సినిమాల్లో నటించి అలరించారు. ఆ నటుడు ఎవరో కాదండి, చిత్రసీమ రంగంలోనే సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా Tollywood ఇండస్ట్రీలోని స్టార్ హీరోల నుంచి నేటి యంగ్ హీరోల వరకు అందరితో కలిసి నటించి అలరించిన సీనియర్ మోస్ట్ నటుడు అయిన సివిఎల్ నరసింహారావు గారు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో నాటక రంగం మీద రంగస్థల నటుడిగా ఎన్నో నాటకాలు వేసిన సివిఎల్ నరసింహారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Tollywood ఇండస్ట్రీకి వంశీ దర్శకత్వం వహించిన మహర్షి అన్న సినిమాతో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యాడు. కట్ చేస్తే ఆ రోజు నుంచి నేటి వరకు కీలకమైన పాత్రలు పోషించాలన్నా, కథను మలుపు తిప్పే పాత్రలు కావచ్చు, ముఖ్యంగా సున్నితమైన క్యారెక్టర్ ఉండాలి అంటే సివిఎల్ నరసింహారావు గారు నటించి తీరాల్సిందే. అలా ఎన్నో కీలక పాత్రలు పోషించే ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఇతడికి మంచి గుర్తింపు ఉంది. అలాంటి సివిఎల్ నరసింహారావు గారి పేరు చెప్పగానే మనకి కొన్ని సినిమాలు అలా తట్టుతూ ఉంటాయి. అవి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నిన్నే పెళ్ళాడతా కావచ్చు, గణేష్ కావచ్చు, సముద్రం కావచ్చు, మల్లీశ్వరి, వెంకి, దుబాయ్ సీను, రెడీ, అదుర్స్, దృశ్యం టూ, నాంది, వకీల్ సాబ్, వెంకీ మామ, సింధూరం ఇలా ఎన్నో సినిమాల్లో తనదైన పాత్రతో ప్రేక్షకుల్ని అలరించాడు. అలాంటి సివిఎల్ నరసింహారావు గారు కేవలం సినిమాలో కనిపించే నటుడిగా మాత్రమే కాకుండా సమాజంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న ఓ క్రిమినల్ లాయర్ కూడా. సొంతంగా లా ప్రాక్టీస్ చేస్తూ భార్యా బాధితుల సంఘాన్ని ప్రా ప్రారంభించి భార్యా బాధితుల సంఘం అన్న పేరుతో ఓ సంస్థను ప్రారంభించి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా చేస్తూ ఉన్నారు. అలా సోషల్ యాక్టివిస్ట్గా మరియు క్రిమినల్ లాయర్గా మరియు వెండితెర మీద ఆర్టిస్ట్. ఇదిలా ఉంటే ఇతడి కుటుంబ నేపథ్యం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఎందుకంటే వెండితెర మీద నటుడిగా అలరించి అందరికీ సుపరిచితుడిగా మిగిలిపోయిన సివిఎల్ నరసింహారావు గారు మాత్రమే కాదు, అతడి కూతురు కూడా నటే. పైగా అతడి అల్లుడు ఎవరో ఏం చేస్తున్నారో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే.
ఇక ఆ వివరాల్లోకి వెళ్తే సిఎల్ నరసింహారావు గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకు, కూతురు. ఇక కొడుకు పేరు వంశీ, కూతురు పేరు ఉద్వైత. ఇక ఇతడి భార్య పేరు అనురాధ. ఈవిడ కూడా ప్రముఖ లాయర్. భర్తతో కలిసి లా ప్రాక్టీస్ చేయడం మాత్రమే కాదు, ఈటీవీ మరియు జీ తెలుగు ఛానల్స్ లో ప్రసారమైన బతుకు జట్కా బండి అనే ప్రోగ్రామ్ కి లాయర్ గా కనిపించి బుల్లితెర పేరు సుపరిచితురాలు కూడా. ఇదిలా ఉంటే ఈవిడ మాత్రమే కాకుండా సివిఎల్ నరసింహారావు గారి కూతురు ఉద్వైత. ఇక ఈ అమ్మాయి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఉద్వైత శర్మ తాను కూడా బీటెక్ వరకు చదువుకుని ఆ తర్వాత తండ్రి దారిలోనే సోషల్ యాక్టివిస్ట్ గా మారి గవర్నమెంట్ స్కూల్స్ లో ఎన్నో సేవలు చేస్తూ అక్కడున్న పిల్లలకి ఫ్రీగా చదువు చెప్తూ ఉంటుంది. అలాంటి ఉద్వైత శర్మ పలు షార్ట్ ఫిలిమ్స్ లో నటించడం మాత్రమే కాదు, ఈటీవీలో ప్రసారమైన వావ్ ఆహా ఏమి రుచి వంటి కుకింగ్ ప్రోగ్రామ్స్ కి యాంకర్ గా వ్యవహరించింది. అలా షార్ట్ ఫిలిమ్స్ ద్వారా నటిగాను మరియు బుల్లితెర రంగంలో యాంకర్ గాను మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి ఉద్వైత సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. తన కుకింగ్ వీడియోస్ తో సోషల్ మీడియాలో మంచి ఫాలోవర్స్ ని గుర్తింపుని సంపాదించుకుంది. ఇక ఉద్వైత ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈవిడ పెళ్లి చేసుకున్న భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఉద్వైత ప్రేమించి హర్ష అనే అతడిని పెళ్లి చేసుకుంది. ఇతడు మామూలు వ్యక్తి కాదండి. ఇతడి పూర్తి పేరు ఏఏ హర్ష. ఇతడు ఒక ఫిట్నెస్ కోచ్. అది కూడా మామూలుగా ఓ ఫిట్నెస్ కోచ్ కాదండి, ఇతడు సర్టిఫైడ్ ఫిట్నెస్ కోచ్. పైగా మన ఇండియన్ నేషనల్ క్రికెట్ టీమ్ అకాడమీకే ఫిట్నెస్ కోచ్ గా ఉంటూ మన ఇండియన్ క్రికెట్ టీమ్ తో కలిసి పనిచేస్తాడు. దేశ విదేశాలు తిరుగుతూ ఇండియన్ క్రికెట్ టీమ్ కి ఫిట్నెస్ కోచ్ గా ఉంటున్నాడు సివిఎల్ నరసింహారావు గారి అల్లుడు హర్ష. ఇక హర్ష ఉద్వైతాలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకు మరియు కూతురు. కొడుకు పేరు అద్వైత, కూతురు పేరు వినోక. అదండి అసలు సంగతి. అలా సివిఎల్ నరసింహారావు గారు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా వెండితెరకి సుపరిచితుడు అయితే అతడు మాత్రమే కాదు, అతడి కూతురు కూడా బుల్లితెర యాంకర్ గా పలు షార్ట్ ఫిలిమ్స్ లో నటిగా అలరించింది. ఇక వీళ్ళిద్దరూ ఒక ఎత్తు అయితే వీళ్ళిద్దరిని మించిన వాడు వీళ్ళ అల్లుడు అని చెప్పాలి. ఇక హర్ష ఏకంగా నేషనల్ వైడ్ మరియు ఇంటర్నేషనల్ వైడ్ క్రికెట్ కోచ్ గా, ముఖ్యంగా మన ఇండియన్ టీంతో క్రికెట్ కోచ్ గా, ఇండియన్ నేషనల్ అకాడమీ కోచ్ గా పనిచేస్తూ మంచి గుర్తింపుని, సెలబ్రిటీ స్టేటస్ ని సొంతం చేసుకున్నాడు. అదండి అసలు సంగతి. మొత్తానికి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.